VSR చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత హెల్పింగ్ వైద్య బస్సు సేవలు ప్రారంభం. చోడవరం సబ్ రిజిస్టర్ గీతాలక్ష్మి గారు, VSR చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ వడ్డీ సత్యారావు గారు చేతుల మీదుగా బస్సుకు పచ్చజెండా ఊపి ప్రారంభించడం జరిగింది. అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం పొట్టుదొరపాలెం గ్రామం VSR చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ వడ్డీ సత్యారావు గారి ఆధ్వర్యంలో ఈరోజు చోడవరం కొత్తూరులో సోమవారం ఉదయం చోడవరం సబ్ రిజిస్టర్ బి గీతాలక్ష్మి గారు, రిపోర్టర్ మోటూరు గోవింద VSR హెల్పింగ్ పేషెంట్ సేవల ఉచిత బస్సును ప్రారంభించడం జరిగింది. తగరపు వలస ఎన్ఆర్ఐ అనిల్ నిర్కొండ హాస్పిటల్కు పేద ప్రజల వైద్యం కోసం ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేశారు. వివిధ ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న మండలంలోని వివిధ గ్రామాల నుండి వచ్చిన 20 మంది ప్రజలు VSR హెల్పింగ్ పేషెంట్ సేవలను వినియోగించుకోవడం జరిగింది. ఈ వైద్య సేవలు పొందడానికి వచ్చేవారు తప్పకుండా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు తీసుకురావాలని, ఈ అవకాశాన్ని పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని సత్యారావు కోరారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని subscribe చేసుకోండి. Thanks for watching.